Audio Jungle.
Jai Bharat స్వాగతం. నేను మీ సూర్యనారాయణ బాబు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి పార్వతీ త్రిపురాంతకేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలా తోరణం వైభవంగా జరిగింది. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యముల మధ్య పెద్ద సంఖ్యలో వచ్చిన భక్తజనులు జ్వాలా తోరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఆకాశ దీపాన్ని వెలిగించి భక్తులు మొక్కులు తీర్చుకున్నారు. కార్తీక దీపాలు వెలిగించేందుకు మహిళలు అధిక సంఖ్యలో ఆలయాలకు తరలి రావడం జరిగింది. కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారాలలో పెద్ద సంఖ్యలో ఆలయాలకు భక్తజనులు రావడం జరుగుతూ ఉంది. స్వామి అమ్మవార్లకు అభిషేకములు, కుంకుమార్చనలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రత్యేక పూజా కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు, భక్తులు, యువత పాల్గొంటూ ఉన్నారు.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.